పోటీ చేస్తున్నాను. 35 సీట్లు ఆంధ్రప్రదేశ్లో గెలిచినా నేను ముఖ్యమంత్రి అవుతాను. ఎంపీగా గెలిస్తే సెంట్రల్ మినిస్టర్ అవుతాను. 211 మంది ఎంపీలు నన్ను కోరుకుంటున్నారు ఒక లీడర్గా. కానీ నేను గెలవాలి అంటే ప్రతి ఒక్కరు సీరియస్గా 100 ఓట్లు వేయండి. విశాఖపట్నం 98 వార్డుల్లో మీడియా దయచేసి మీరు ఈ 30 రోజులు దేశం కొరకు, రాష్ట్రం కొరకు, ప్రజల కొరకు కవరేజ్ ఇవ్వండి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. Thank you very much. నేనండి ఎమ్మెల్యేగా గాజువాక, విశాఖ నార్త్, కొంతమంది పిఠాపురం అంటున్నారు, ఇంకా డిసిషన్ తీసుకోలే. ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను, ఎంపీగా కూడా పోటీ చేస్తున్నాను.
పిఠాపురం కూడా ఆలోచిస్తారండి? పిఠాపురం కూడా ఆలోచిస్తారా?
ఆలోచిస్తున్నాను. ఎందుకంటే అమ్ముడు పోయిన పవన్ కళ్యాణ్ని చిత్తు చిత్తుగా ఓడించాలి. వంగా గీత అక్కడ అభివృద్ధి చేయలేదు, లేదా మంచి క్యాండిడేట్ని పెట్టండి. ఇప్పుడు దొంగల్ని దోచుకున్న వాళ్ళకి రివార్డ్ చేస్తే వాళ్ళు దోచుకునే ఉంటారు. 3,000కి 30,000కి ఓటు అమ్ముకుంటే అంబేద్కర్ ఆత్మ ఘోషించట్లేదా? What nonsense it is for us to think of Dr. B.R. Ambedkar, but not to follow his footsteps even 1%. We are rewarding criminals, looters, cheaters, killers. What kind of democracy do we live in? That is why this is the most important election in the history of our country. All educated people, చదువుకున్న ప్రతి ఒక్కరు ఇంట్లో కూర్చోకండి. ఈసారి ప్రజాశాంతి పార్టీని గెలిపించు. Thank you very much.